అనంతపురం జిల్లా గుత్తి బీజేపీ కార్యాలయంలో మంగళవారం గుత్తి బీజేపీ పట్టణ ఉపాధ్యక్షుడు రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు కొనకొండల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు వారు మాట్లాడుతూ ఆర్థిక వ్యవస్థను ప్రపంచస్థాయి తీసుకెళ్లే లక్ష్యంతో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు కవితా శర్మ నారాయణ రెడ్డి గుత్తి మైనారిటీ పట్టణ అధ్యక్షుడు ఒలి బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శులు ప్రేమ్ కుమార్ నూరుల్ హసేన్ బాషా చేనేత సెల్ మాజీ జిల్లా కన్వీనర్ మనోహర్ గుత్తి మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ఓబులయ్య బీజేపీ నాయకులు బాలకృష్ణ మనోజ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు గుత్తి పట్టణం నందు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమక్షంలో ఈరోజు మీడియా సమావేశం నిర్వహించుకోవడం ఆ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలంతా పాల్గొనడం వాళ్ళందరికీ ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మొన్నటి రోజున ఒకటవ తారీఖు ఆదివారం ఆదివారం మన వార్షిక బడ్జెట్ చూసాం నిర్మలా సీతారామన్ గారు ఈ దేశాన్ని నూట నలభై కోట్ల మంది ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ మంచి బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగినది దీనికి సామాన్య ప్రజలు మధ్యతరగతి వారు వ్యాపారస్తులు లేకపోతే యువత పారిశ్రామికవేత్తలు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ దీన్ని హర్షిస్తున్నారు ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రత్యేకమైన ఒరవడితో ఈ దేశం యొక్క ఆర్థిక స్థితిగతులని ఈ దేశంలో ఉన్న ఖనిజ సంపదను ఏ విధంగా వెలికి తీయాలా ఈ దేశంలో ఉన్న మినరల్స్ అయితేనేమి ఆంధ్రప్రదేశ్ తమిళనాడు ఒరిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో మినరల్స్ అధికంగా ఉన్నాయి సంపద సృష్టించాలా సంపద సృష్టితోనే ఆత్మనిర్భర్ భారత్గా ఈ భారతదేశం వెలుగొందుతుంది రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వికసిత భారత్గా ఈరో ప్రపంచంలోనే మేటిగా అంటే మొదటి స్థానానికి ఆర్థిక రంగంలో చేరుకుంటుంది ఇప్పుడే ఐదవ స్థానం పదకొండవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి ఏకాక్యం ఇంకా రాబోయే సంవత్సరంలో మూడవ స్థానానికి కానీ వస్తాము ఆ విధంగా బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగినది మన రాష్ట్రానికి కానీ పోలవరం అయితే నిధులు రోడ్ల నిర్మాణానికి బెంగళూరు టు హైదరాబాదు ఎక్స్ప్రెస్ రైల్ కారిడారు అలాగే ఈ రాష్ట్రంలో చెన్నై టు తిరుపతి చెన్నై టు బెంగళూరు ఇట్లా హైవే రైల్ కారిడార్లు ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా ప్రజలకు తాగునీటి అవసరాల కోసం నిధులు కేటాయించడం జరిగినది రోడ్స్ కనెక్టివిటీ పోర్ట్ కనెక్టివిటీ లేకపోతే ఎయిర్ కనెక్టివిటీ అన్ని సౌకర్యాలను సమకూరుస్తూ ఈ రాష్ట్రానికి కానీ ఇతోధికంగా సాయం చేశారు ఎందుకంటే పోలవరానికే మూడు వేల రెండు వందల కోట్లు ఈరోజు నిధులు మంజూరు చేశారు తాగునీటి కోసం దాదాపు అంటే ఎనిమిది వందల కోట్లు నిధులు మంజూరు చేశారు ఇంకా రోడ్ల నిర్మాణానికైతేనేమి లేకుంటే అమరావతికి పదకొండు పన్నెండు వందల కోట్లు అభివృద్ధికి ఈరోజు నిధులు కేటాయించారు ఇలా బడ్జెట్లో మన రాష్ట్రానికే కాదు మన జిల్లాకే కాదు ప్రతి పౌరుడు దీంట్లో బాగుపడాలా బాగుండాలా ఈ దేశం గా భారత్గా విశ్వగురువుగా అవతరించాలనేది నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది ఈ దే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఈ మౌలిక వసతులు ఈరోజు మౌలిక వసతుల కోసమే మనకు మూలధన వ్యయము దాదాపు పన్నెండు లక్షల కోట్లు ఈరోజు మనకు బడ్జెట్లో పొందపరిచినారంటే ఇంతకుముందు మౌలిక వసతులు మనం చూసాం చాలా తక్కువగా ఉన్న పరిస్థితి దాదాపు రెండు లక్షల కోట్ల నుంచి రెండు వేల పద్నాలుగులోపు పొద్దు పన్నెండు లక్షల కోట్లకు వచ్చిందంటే ఒకసారి మనము ఆలోచన చేసుకోండి ఈ కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలు మధ్య తరగతి వారు ఏ విధంగా ఏ విధంగా ఈ బాగుపడాలా ప్రతి పౌరుడు తలెత్తుకొని జీవించాలా అనేది ఒకే ఒక్క సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఆ విధంగా ఈ దేశ ప్రజలందరి కోసం దేశ క్షేమాని కోసం రక్షణ రంగంలో అయితే చూసాం గతం కన్నా పదహైదు రక్షణ రంగంలో కానీ బడ్జెట్ పెంచడం జరిగినది ఎందుకంటే చూస్తున్నాం ఈరోజు దేశ ప్రపంచం అతలాకుతలం అయిపోతుంది యుద్ధాలతో అయితేనేమి లేకపోతే ప్రపంచ అశాంతితో అయితేనేమి ఎక్కడ చూసినా ఉక్రెయిన్ రష్యా యుద్ధం అయితేనేమి ఇరాన్ అమెరికా యుద్ధమైతేనేమి ఇట్లా మనం దేశాలు ఎన్నెన్నో దే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను ఈ పాలస్తీనా పాలస్తీనాను లేకపోతే ఇజ్రాయెల్ ఇలాంటి దేశాలన్నీ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి ఈరోజు యుద్ధాలతో ఈ దేశ ప్రపంచం ఏమైపోతుందని దీంట్లో ఉన్నప్పుడు ఈ భారతదేశము ఈరోజు ఎంత చక్కగా మనము ఆర్థిక రంగంలో ముందుకు పోతున్నాము ఎంత ఏ విధంగా బడ్జెట్ మనం రూపొందించుకుంటున్నాం అమెరికా మన మీద ఎన్ని ఆంక్షలు విధించినా భయపడుకోకుండా మన పని మనం చేస్తున్నామంటే అది యొక్క మన దార్శనికుడు నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం అని మనం అందరం తెలుసుకోవాలా ఎందుకంటే దేశం ఈరోజు ముందుకెళ్తాంది యువత ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంఎస్ఈలకు ఎంఎస్ఎంఈలకు ఊతం రోజు ఎన్నో స్టార్టప్ ఇండియాలు స్టాండప్ ఇండియాలో మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఇలాంటి సంక్షేమ పథకాలతో ఈరోజు పరిశ్రమలకు ఊతమిస్తూ యువతని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళగాని పారిశ్రామికవేత్తలుగా ఈ పొద్దు తయారు చేయడానికి ఒక గొప్పటి అవకాశాన్ని ఇచ్చారు అలాగే విపీజి రామ్జీ అని పేరు మార్చి ఈరోజు పథకాన్ని పేరు మాత్రమే మార్చారు గాని ఆ పథకంలో ఎన్నో లోటుపాట్లు సరిదిద్ది అవినీతికి ఆస్కారం లేకోకుండా ఈరోజు నూరు దినాల నుంచి పని నూరు పని దినాల నుంచి నూట ఇరవై పని నూట ఇరవై ఐదు రోజుల పని దినాలుస్తూ వేతనాలు పెస్తూ డిజిటలైజేషన్ శాటిలై శాటిలైట్ ద్వారా ప్రతిదీ ట్రాన్స్పరెంట్ గా ఉండాలని గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారికి జీవన ఉపాధితో పాటు ఉపాధి కల్పించాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు బలో బలోపేతం చేస్తే ఆ చట్టాన్ని ఇప్పుడు మన నిన్న మొన్న చూసాం ఎవరు ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలు పేరు ఏం పేరు యాడున్నో ఇన్ని రోజులు మళ్ళా తెలంగాణలో అయిపోయింది తెలంగాణలో పార్టీ పెట్టి ఇంక మళ్ళా కు వచ్చేసింది ఈడేమో ఉద్ధరించాలని ఇది ఒకటిన్నర సంవత్సరం అయింది ఎలక్షన్లు అయిపోయి ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ పొద్దు తగుదనమ్మ అని కు వచ్చి ఇక్కడ గాని రాజకీయాలు చేయాలని చూసింది గ్రామీణ ప్రాంతాల్లో నరేంద్ర మోడీ గారి పట్ల ఆదరణ ఉంది నరేంద్ర మోడీ గారు ఏమి చెప్తే దాన్ని ఈ రోజు ప్రజలు విశ్వసించే పరిస్థితి ఈ రోజు గ్రామీణ యువత అయితేనేమి ఉపాధి కూలీలు అయితేనేమి నరేంద్ర మోడీ గారు వాళ్ళకు చాలా న్యాయం చేస్తున్నాడు దాన్ని కానీ తప్పదవ పట్టించాలా అది కానీ ప్రజలకు చేరుకో చేరనికూడదని ఇలాంటి కుహన లౌకిక వాదులు షర్మిలాంటి షర్మిల లాంటి వాళ్ళు ఈ రోజు పల్లెల్లో తిరుగుతున్నారు అంటే రాజకీయ ఉనికి లేదు ఈ ఆంధ్రప్రదేశ్ లోనే కాదు ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ గుండుస్తున్నా వాళ్ళకి చరమగీతం పాడారు ప్రజలు ఇంకా సిగ్గు తెచ్చుకోండి మీరు ఇప్పటికైనా ఇంకా మా మీద అవాకులు చవాకులు నాయకులు ప్రజలకు మాయ మాటలు చెప్పి నిన్న బండ్లపల్లిలో కూర్చోని చెప్తుంది ఈ పథకాన్ని రద్దు చేస్తారంట ఎవరు చెప్పారమ్మా నీకు ఈ పథకము రా ఓపెన్ డిబేట్ ఎక్కడికి వస్తావు నువ్వేరా చర్చకు రా నువ్వే నీ నాయకులు పంపించు మా బీజేపీ పార్టీతోనో లేకపోతే మా మిత్రపక్షాలతోనో కూర్చో ఆ పత్రంలో ఉన్న లచుకులేంది ఆ పథకం యొక్క ఉద్దేశం ఏంది ఈ పోతే బీబీజీ రామ్జీ ఈ రోజు చట్టాన్ని మార్పు చేశారంటే ఏం మార్పులు చేశారు ప్రజలకు ఉపయోగపడే మార్పులు చేస్తే ప్రజలకు సౌకర్యంగా సులభతరంగా ఈ రోజు వారం పని పని దినాలు కల్పించలేకపోయినా ఈ రోజు వాళ్లకు వేతనం కల్పించి నిరుద్యోగ వృత్తి కల్పించాలని చట్టంలో మార్పులు చేస్తే ఈ చట్టాన్ని తీసేస్తారు ఈ చట్టం ఉండదు ఈ లేకుంటే ఉపాధి హామీ ఇంకా ప్రజల్లో ఉండదు నూరు దినాల నుంచి నూట ఇరవై దినాలు పది దినాలు పెంచి మీకు కనపడలేదు వారం లోపలే పేమెంట్ రావాలా వాళ్లకు పని కూలీ దినాల్లో కూలి పని చేసిన వాళ్లకు వారం పది రోజుల్లోనే పేమెంట్ పడాలా ఈ రోజు సిబ్బంది కొరత ఉంది ఆ సిబ్బందిని డిజిటలైజేషన్ తెస్తుంది ఇంతకు ముందు దొంగ కార్డులు జాబ్ కార్డులు ఇంట్లో రాజకీయ నాయకులు కానీ జాబ్ కార్డులు దొంగ పెట్టుకొని వాళ్ళు వేతనాలు పొందారు అవన్నీ ఏరి పారేసాకే డిజిటలైజేషన్ తెచ్చారు ఈ రోజు ఈ రోజు విప్లవత్కమైన మార్పులు తెచ్చి దాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తేవాలా ఎవరైతే కూలీకి పోతున్నారో వాళ్ళకు మాత్రమే వెసులుబాటు కల్పించాలా రైతులకు అనుసంధంగా ఫారం ఫార్డ్స్ ట్రెండ్ కొట్టుకోవచ్చు లేకపోతే ఐదు ఎకరాల లోపల చెట్లు పెట్టుకోవచ్చు చెట్లు పెట్టుకున్న వాళ్ళకు కానీ పాదలు చేసుకునే కానీ నీళ్లు పెట్టుకునే కానీ సంవత్సరం పాటు వాళ్ళకు డబ్బులు ఇస్తూ ఇవన్నీ చేస్తా అంటే ఇవన్నీ కనపడుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఉనికి కాపాడుకునే దానికి ప్రజల్ని మాయ మాటలు చెప్తున్నారు షర్మిల లాంటి వాళ్ళని నమ్మద్దండి కాంగ్రెస్ పార్టీని తరిమిగట్టండి గ్రామాల్లోకి వస్తే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఈ దేశానికి చేసింది ఏం లేదు అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని దోచుకున్నారు ఎక్కడ చూసిన స్కామ్ ఆ పదిసా రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మీరు చేసిన స్కామ్ ఉపాధి హామీ పథకంలో ఎన్నో ఉన్నాయి దోచుకున్నారు దాచుకున్నారు ఇంకా సిగ్గు శరం ఉండాలా మీరు వచ్చి ప్రజల్ని మభ్య పెట్టడానికి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి ఏ మాత్రం సిగ్గు శరం ఉందా శర్మిలా నీకు ఇంత నీచంగా మాట్లాడుతున్నావు ఒకటిన్న సంవత్సరం అయింది నువ్వు కడప పార్లమెంట్ పోటీ చేసి డిపాజిట్ రాక ఇంత ఇంతవరకు బెంగళూరు ప్యాలెస్ లో హైదరాబాద్ ప్యాలెస్ లోనే కూర్చొని నిన్న మన్న వచ్చి అక్కడ పేడ ఆర్టిస్టులు పెట్టుకొని మాయ మాటలు చెప్తూ ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీని విమర్శించే స్థాయి అనేది నరేంద్ర మోడీని మాట్లాడే స్థాయి ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి నీ చరిత్ర అందరికీ తెలుసు నువ్వు అన్నతో విభేదించి అన్నతో ఆస్తి పంపకాల్లో తేడాలు వచ్చి తెలంగాణ పోయి పార్టీ పెట్టుకుంటే అక్కడ ప్రజలు తన్ని తరిమేసినంత మళ్ళా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినావు ఇక్కడ పప్పులే ముడకవు ఇక్కడ కూటమి పాలన అద్భుతంగా సాగుతుంది ఇక్కడ మూడు పార్టీల కలయికతో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఏమి కావాలో సంక్షేమ పథకాలు అయితేనేమి అభివృద్ధి అయితేనేమి ప్రతి ఒక్కటి చేస్తున్నారు నువ్వు విమర్శ విమర్శనాత్మకంగా ఉండు రామ్జీ అనేది ఈ ఉపా పేరు మార్చుతానే అన్ని మారిపోతాయంట మీరు చెప్పినట్లు కలలు కన్నట్లు ప్రతిసారి నరేంద్ర మోడీని ఏకవచంతో మాట్లాడడం నరేంద్ర మోడీ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు మేము ఇంతవరకు ఎందుకు నీకు మేము కౌంటర్ లేదంటే నీకు కౌంటర్ ఇస్తే నువ్వు పెద్ద లీడర్ అయిపోతావు మేము అలాంటి వాళ్ళు మీకు కౌంటర్ ఇస్తే నువ్వు ఒక పెద్ద లీడర్ అయిపోతావు చూసా చూసా పోతా అంటే కేవలం వ్యక్తిగత దూషణలతో నరేంద్ర మోడీ గారిని ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు ఇది తప్పు మంచి పద్ధతి కాదు మీ నాయనే మాట్లాడలేదు ఎప్పుడే కానీ నరేంద్ర మోడీ గారిని నువ్వు ఈ రోజు వచ్చి నువ్వు ఇంతవరకు ఎంపీ గాలా ఎమ్మెల్యే గాలా మన డిపాజిట్ అయినా ఇప్పటికీ ఇంకా కూర్చొని నిన్న బండ్ల పల్లెలో ప్రజల్ని రెచ్చగొట్టే పనుల్లో ఉంది ఎవరు ప్రజలు స్పందించలా అందరిని బయట నుంచి తెచ్చి అక్కడ గురిపెట్టారు మీటింగ్ లో బయట ఆ ఊర్లో వాళ్లే పోటింగ్కే పోలేదు మాకేం అవసరము ఈ రోజు అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాధి హామీ పథకం అనేది ప్రజలకు అందుబాటులో ఉన్నారు ప్రజలందరూ బాగున్నారు ఈ రోజు మాకు పని దినాలు పెంచినారు వేతనాలు పెంచినారు నెలసరి సరేగా మాకు వేతనాలు వస్తుంటాయి అని చెప్తా అంటే కల్లి బల్లి మాటలు చెప్పి బయట నుంచి వాళ్ళని అందరినీ తీసుకుపోయి డబ్బులు ఇచ్చి అక్కడ గుర్తిపెట్టి చప్పట్లు కొట్టుకుంటా మీరు ప్రజల్ని రెచ్చగొట్టే రెచ్చిపోయే వాళ్ళు లేరు ప్రజలు విద్యులు ప్రజలు అన్ని తెలుసుకున్నారు ఈ రోజు ప్రపంచమే అరచేతిలో ఉంది ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి ఏం జరుగుతుంది ఈ చట్టంలో ఉన్న లొసకలు ఏంది వీరు చేసిన ఇన్నాళ్ళ అవినీతి ఏంది ఎనిమిది సంవత్సరాలు మీరు ఏ విధంగా దోచుకున్నారు ప్రజలందరికీ తెలుసమ్మా తల్లి ఇప్పటికైనా నీ కుయుక్తులు మాని ఏదైనా విమర్శ విమర్శనాత్మకంగా మంచి సందేశం ఇవ్వండి అంతేగాని పోని మాటలు చెప్పి ఉపాధి కూలీలను లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలను మభ్య పెట్టాలని చూస్తే సహించేది లేదు నీకు ఏ మాత్రం అవగాహన లేదు నీకు రాజకీయం అంటే తెలియదు షర్మిల గారు నీకు ఏ మాత్రం అవగాహన లేదు పాదయాత్ర అంటే పదాల మీద నడిచే యాత్ర అని చెప్పుకుంటే తిరిగే ఇది కాదమ్మా ఇది ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో ఉండి మేము ప్రజల కోసం ఏం చేయాలా ప్రజలతో నిరంతరం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఉంటుంది భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల నుంచి మూడోసారి అధికారం వచ్చినామంటే మా చిత్తశుద్ధి ఏందో ఒక్కసారి దేశం కోసం ధర్మం కోసం ఈ దేశం బాగుండాల ఫస్ట్ మేము కోరుకునేది దేశం మళ్ళా పార్టీ లాస్ట్ సెల్ఫ్ ఆ విధంగా కార్యకర్తలు కూర్చున్న వాళ్ళంతా మాకంతా లేవు లేకపోతే నామినేటెడ్ పదవులు లేవు అందరూ వాళ్ళ జేబుల నుంచి రూపాయి ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు ఉన్నాం మేము దానికోసమే పనిచేస్తాం మీలాగా ఇన్ని సంవత్సరాలు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని దేశాన్ని దోచుకొని ఇంకా మాయ మాటలు చెప్పి కల్లిబుల్లి మాటలు చెప్పి ఇంకా ఈ దేశాన్ని ఇంకా నాశనం చేయాలని చూస్తున్నారు మీ మాటలు వినే పరిస్థితి లేదు మీ కథం అయిపోయింది మిమ్మల్ని పట్టించుకునే నాతోడు లేడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచి సలహాలు ఇవ్వండి స్వీకరిస్తాం అంతేగాని ప్రజలు రెచ్చగొట్టే మాత్రం సహించేది లేదని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అంబటి రాంబాబు అనే వ్యక్తి అచ్చోసిన హంబోతులాగా నోటికి ఏదొస్తే మహిళలను చుడ్డు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని అన్న రాణి మాటలు అని సభ్య సమాజం తలదించుకునే విధంగా నువ్వు మాట్లాడుతున్నావే ఇది ఏమైనా సమంజసమ ఒక్కసారి గుర్తించుకో గుర్తు తెచ్చుకో రాంబాబు గారు ఈ పొద్దు ఆ మాటలు మాట్లాడి ఈ రాష్ట్రం ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న రాష్ట్రాన్ని రవాణా కాష్టలా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు నువ్వు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు ఇది మీరు ఖచ్చితంగా ఊచలు లెక్క పెడుతున్నాం దీంట్లో ఎవరెవరు ఉన్నారో వెనక అన్ని తీస్తున్నారు ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాము కూటమి ప్రభుత్వం ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు దీంట్లో ఎటువంటి వివక్షకు తావు లేదు తప్పు ఎవరిని చేసినా ఈ పొద్దు టీడీపీ కార్యకర్తలు తప్పు చేసినా వాళ్ళని లోపల పెట్టినారు వాళ్ళ మీద కేసులు పెట్టినారు అది కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరిని ఎవరికి ఎవరు రెచ్చగొట్టుకోకూడదు ఎవరిని కించపరచకూడదు ఎవరు నిన్ను అనేదానికి ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అనేదానికి నీకేం హక్కు ఉందండి నీకేం రైట్ ఉందండి విమర్శించు విమర్శగా అంతేగాని వ్యక్తిగత దూషణలకు వ్యక్తిగత మాటలకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వ్యతిరేకము భారతీయ జనతా పార్టీ దాన్ని మేమెప్పుడు ముక్తకంఠంతో ప్రతి ఒక్కరూ పైనుంచి కింది వరకు ఖండిస్తాం